హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Avvari's Kitchen. నేను మీ మంజుల. ఈ రోజు నేను ఒక healthy and tasty sweet recipe చూపించబోతున్నానండి. ఈ దీపావళికి మీరు మీ ఇంట్లో వాళ్ళకి స్పెషల్గా ఈ స్వీట్ చేసి పెట్టారనుకోండి, భలే ఇష్టంగా తినేస్తారు. చేసుకోవడం కూడా చాలా ఈజీనే. లేట్ చేయకోకుండా ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక్క లైక్ చేయండి ప్లీజ్. ముందుగా ఒక గిన్నెలోకి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని ఒక కప్పు పెసరబ్యాలు వేసుకోవాలండి. వేసుకొని దీన్ని మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకోండి. ఇవి వేగగానే మంచి స్మెల్ వచ్చేస్తుందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇవి పక్కన తీసేసుకోవాలి. బాగా వేగిపోయినాయి. ఇప్పుడు పక్కన తీసేసుకొని ఒక గిన్నెలోకి ఇప్పుడు ఇందులో నీళ్లు పోసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత బాగా శుభ్రంగా ఒక రెండు సార్లు బాగా కడుక్కోవాలండి దీనిని. ఈ విధంగా బాగా కడుక్కున్నాక ఈ నీళ్ళన్నీ వంచేసుకొని మరి ఇందులోకి నీళ్లు పోసి ఒక అరగంట సేపు ఇవి నానబెట్టేసుకోవాలి. మూత పెట్టేసి ఒక అరగంట సేపు దీన్ని నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత తీసి చూపిస్తున్నా చూడండి, బ్యాల్ అనేది బాగా నానిపోయినాయి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంచేసుకొని ఒక్క రెండు టేబుల్ స్పూన్ల నీళ్ళు ఉంచేసి దాంట్లోన ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి దీనిని. ఈ విధంగా ఒక్క రెండు టేబుల్ స్పూన్ నీళ్ళు ఉంచి మిగతా నీళ్ళన్నీ వంచేసుకోవాలండి. ఇప్పుడు ఈ నీళ్ళతో సహా ఈ బ్యాళ్ళన్నీ ఇందులోకి వేసేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా ఉండాల పేస్ట్ అనేది. ఇప్పుడు తీసి పక్కన గిన్నెలోకి వేసుకొని ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకే మనం ఏ కప్పుతో బ్యాల్ తీసుకున్నామో అదే కప్పుతోనే పచ్చి కొబ్బరి ఒక కప్పు వేసుకొని ఇందులోకి కూడా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఇది కూడా దీంట్లో నీళ్ళు ఏం వేసే అవసరం లేదు. ఈ విధంగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని రెండున్నర కప్పు బెల్లం వేసుకోవాలి. దంచిన బెల్లాన్ని మనం ఏ కప్పుతో బ్యాలు కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతో రెండున్నర కప్పు బెల్లం తీసుకొని ఒక కప్పు నీళ్లు పోసుకొని బెల్లం కరిగేంత వరకు ఈ విధంగా కలుపుతూనే ఉండండి. మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా బెల్లం బాగా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఒక్కసారి దీన్ని టెస్ట్ చేసుకోవాలండి. మరీ తీగ పాకం వచ్చే అవసరం లేదు, ఇట్లా జిగురు పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్న పెసరబ్యాల పేస్ట్ అంతా వేసేసుకోవాలి. అంతా వేసుకొని మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఇదంతా ఈ పాకంలో కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా అంతా బాగా కలిసిపోయినాక ఇందాక గ్రైండ్ చేసి పెట్టిన కొబ్బరి పొడి కూడా అంతా వేసుకొని ఇందులోకి ఇది కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ అంత యాలకుల పొడి వేసుకొని బాగా ఇదంతా ఒకసారి మంటని ఇప్పుడు లో ఫ్లేమ్ మీద పెట్టుకొని అంతా కలుపుకోవాలండి. ఇది దగ్గర పడేంత వరకు ఈ విధంగా కలుపుతూనే ఉండాలి, లేకుంటే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక్క రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. ఆల్మోస్ట్ ఇది దగ్గర పడుతుంది కాబట్టి ఒక్క రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ఇప్పుడు మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఈ విధంగా కలుపుతూనే ఉండాల. ఈ విధంగా దగ్గర పడేంత వరకు కలుపుతూనే ఉండాలండి. మంటని ఇప్పుడు లో ఫ్లేమ్ మీద చేసేసుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఈ విధంగా ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాల. అయిపోయిందండి, ఇది దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఏదైనా ఒక నెయ్యి పూసిండే బౌల్ తీసుకొని అందులోకి వేసేసుకోవాలి. ఇదంతా ఈ విధంగా మొత్తం ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్ మీదనే దీన్ని ఇట్లా వేయించుకోవాలి. ఇంక ఇది అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఏదైనా ఒక నెయ్యి పూసిండే బౌల్ తీసుకొని అందులో ఏదైనా డ్రై ఫ్రూట్స్ మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ నేను చిన్న ముక్కలుగా వేసేసుకొని అందులోకి వేసేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇది ఇలా నెయ్యి పూసిండే బౌల్లోకి ఏదైనా డ్రై ఫ్రూట్ చిన్న ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా వేసేసి ఇప్పుడు ఇందాక చేసి పెట్టుకున్న ఈ స్వీట్ని అంతా ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి బాగా ఈ విధంగా సమానంగా అనుకొని మరి పైన కొన్ని డ్రై ఫ్రూట్స్ని అంతా వేసేసుకొని ఇది పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని మూత పెట్టి ఫ్రిడ్జ్లో ఒక అరగంట సేపు పెట్టేసుకోవాలి. అప్పుడు బాగా గట్టి పడిపోతుంది. ఈ విధంగా సమానంగా అనుకున్నాక పైన కొన్ని ఇంకొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. వేసేసుకొని మూత పెట్టి ఒక అరగంట సేపు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి.
అరగంట తర్వాత తీసి చూపిస్తున్నా చూడండి, బాగా గట్టి పడిపోయింది కదా. ఇది తిప్పేసుకొని ఒక్కసారి ఏ విధంగా అనుకుంటే చాలండి, ఈజీగా ఊడిపోయేస్తుంది. సైడ్స్ ఒకసారి చాకుతో అంతా సైడ్ సైడ్స్ అంతా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది. చూసారా ఎంత ఈజీ కదా చేసుకోవడము, చాలా టేస్టీగా ఉంటుంది, అంత హెల్తీ కూడా అండి. ఎప్పుడు చేసుకునే స్వీట్స్ మాది కాకుండా ఇలా వెరైటీగా ఇలా హెల్తీగా స్వీట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవడమే. అంతేనండి. చూసారా ఎంత బాగుందో కదా, చాలా స్మూత్గా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే సాల్ కరిగిపోతుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కూడా కామెంట్స్లో చెప్పండి. దయచేసి వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి ప్లీజ్. మీకు తెలిసిన వాళ్ళు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మరీ కలుద్దాం. అంతవరకు బాయ్.